వృషభ రాశి వారికి 9, 10, 11 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కష్టాలు పోతాయి, అలానే కాకుండా కోట్లు వచ్చి పడతాయి. మీ సుడి తిరిగిపోయి మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం లభిస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి కొంచెం లాభదాయకంగానే ఉంటుంది. కొన్ని సమస్యలకు ఏంటంటే కనుక పులిస్టాప్ పడిపోతుందని చెప్పొచ్చు. అద్భుతంగా ఏంటంటే కనుక మీరు రిజల్ట్ని పొందే అవకాశం ఉంటుందన్నమాట. వృషభ రాశి వారు వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే ఎప్పుడు కూడా వీరి జీవితంలో కష్టాలు ఉంటూనే ఉంటాయి. ఒక కష్టం తీరగానే ఇంకొక కష్టం వస్తూనే ఉంటుంది. వీరికి ఏంటంటే కనుకనండి ఎవ్వరు కూడా విలువ ఇవ్వరు, గౌరవం ఇవ్వరు. కొంతమంది ఏంటంటే కనుక మర్యాద ఇవ్వకుండా మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక బాగా మర్యాద ఇస్తూ ఉంటారు, మర్యాద ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక అగౌరవంగా అంటే వీరిని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఏంటంటే వీరు చాలా ఓపికతో ఉంటూ ఉంటారండి. చాలా వరకు కూడా కష్టపడే గుణం అనేది అధికంగా ఉంటూ ఉంటుంది. నేను కూడా ఒక స్థాయిలో ఉండాలి, బాగా ఎదగాలి, అందరిలో నేను కూడా పేరు ప్రతిష్టత అంటే సంపాదించుకోవాలి అనే తపనతో ఉంటూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఏంటంటే కనుక భగవంతుడండి ఒక రకంగా చెప్పాలంటే కనుక వీరి జీవితంలో దైవానుగ్రహం తక్కువ ఉన్నప్పటికీ కూడా కష్టాలు అనేవి ఉంటూ ఉంటాయి. కానీ ఆ కష్టానికి తగ్గట్టుగానే ఏంటంటే కనుక డబ్బుని కూడా ఇస్తూ ఉంటారండి. చాలా కష్టపడుతూ ఉంటారు. పని భారం అంతా కూడా వీరి మీదే ఉంటూ ఉంటుంది. ఎక్కువగా కష్టపడితేనే డబ్బు అనేది చేతికి వస్తూ ఉంటుంది. అన్ని రాసులతో ఏంటంటే కనుక సమానంగా వీరికి కూడా ఏంటంటే కనుక సమానత్వం ఉంటూ ఉంటుంది. కానీ కొన్ని గ్రహస్థితుల ప్రకారం ఏంటంటే కనుక చాలా వరకు కూడా ఒక రకంగా చెప్పాలంటే కొంచెం కాదండి, చాలానే కష్టపడుతూ ఉంటారనమాట. బాగా కష్టము ఇబ్బంది అనేది కలుగుతూ ఉంటుంది. అయినప్పటికీ కూడా ఏంటంటే వీళ్ళు అంటే మనసుని గట్టిగా చేసేసుకుని ముందుకు వెళ్ళాలి, ఎలాగైనా సరే బాగా సంపాదించుకోవాలి, మంచి స్థాయిలో ఉండాలి అన్నట్టుగా చేస్తూ ఉంటారు. పని మాత్రం ఎక్కువగా చేస్తూ ఉంటారు, బాగా శ్రమ పడుతూ ఉంటారు. ప్రతిదీ కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. వీరి ఆలోచన విధానం బాగుంటుందన్నమాట. ప్రతిదీ కూడా ఆలోచించి ఏంటంటే పనులను మొదలు పెడుతూ ఉంటారు. ఆలోచించిన తర్వాత డిసిజన్ అనేది తీసుకుంటూ ఉంటారు. అలానే ఎవరైనా సరేనండి వీరిని ఒక్కసారి మోసం చేస్తే ఆ వ్యక్తులతో దూరంగా ఉంటారండి. ఇదొకటి వీళ్ళలో ఏంటంటే కనుక మంచి విషయం అని చెప్పొచ్చు. ఇదొకటనే కాదు, చాలా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఇలాంటి వాటిల్లో ఎవరైనా సరే వీరిని దూరం పెట్టారు, వారి వల్ల వీరికి హాని జరుగుతుందంటే ఆ వ్యక్తులతో వీరు చాలా దూరంగా ఉంటూ ఉంటారు. ఇది ఖచ్చితంగా వృషభ రాశిలో కొంతమందికి అంటే తెలిసే ఉంటుందండి. అంటే తెలిసే ఉండేది కాదు, కొంతమంది ఇలా దూరం పెడుతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే పోనీలే అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ అలాంటి వ్యక్తులతో ఏంటంటే కనుక వారి వల్ల మనకు హాని ఉంది, వారి వల్ల మనకు ముప్పు ఉందంటే అలాంటి వ్యక్తులను మనం దూరం పెట్టడమే బెటర్ అని చెప్పొచ్చు. కాబట్టి అలాంటి వ్యక్తులతో కొంచెం చూసి జాగ్రత్త పడండి. శత్రువులు ఏంటంటే కనుక మిత్రులుగా మారి మీ ముందు బాగా నటిస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఆ శత్రుత్వం ఏంటంటే కనుక మనసులో నుంచి పోదు. ఆ బుద్ధులు పోకుండా అలాగే ఆ బుద్ధులు అంటే ఇలా ప్రదర్శిస్తూ ఉంటారు. ఎక్కడో అక్కడ దొరికిపోతూ ఉంటారు. ఈ యొక్క వృషభ రాశి వారికండి ఫ్యామిలీలోనే ఏంటంటే కనుక శత్రువులు ఉంటూ ఉంటారు. వీరి ఎదుగుదల వారికి నచ్చదు. వీరు ఎదుగుతుంటే వారు ఏంటంటే కనుక చూసి కుళ్ళుకుంటూ ఉంటారు. వీరు చెడిపోతే నవ్వేవారు ఎంతోమంది, వీరు బాగుపడితే ఏడ్చేవాళ్ళు ఇంకెంతో మంది అని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే వృషభ రాశి వారండి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, దైవారాధన చెయ్యండి. దైవారాధన వల్లనే మీ యొక్క జీవితం బ్రహ్మాండంగా మారిపోతుంది. దాన ధర్మాల వల్ల, దైవారాధన వల్ల మీకంతా కూడా మంచి జరుగుతుంది. మీ రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక మీరు ఒక్క రూపాయి దానం చేస్తే ఆ భగవంతుడు 2 రూపాయలు ఇస్తారు. ఎంత కష్టం ఉన్నప్పటికీ కూడా సమయానికి మీకు అంటే చేతికి డబ్బు అందుతుంది. విలువ మర్యాద లేని దగ్గర కూడా ఏంటంటే కనుకనండి మీరు గౌరవాన్ని అంటే సంపాదించుకోవాలని మీరేంటంటే కనుక చాలా పట్టుదలతో ఉంటూ ఉంటారనమాట. గౌరవించడం అంటే కనుక గుర్తుపెట్టుకోండి, వారు అంటే చాలా వరకు కూడా మాకంటే వీరు పెద్దనా, మాకంటే వీరు చిన్ననే అన్నట్టు ఏంటంటే పొగరుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ ఈ వృషభ రాశిలో పొగరు ఇలాంటివి ఉండవండి. ఒకరు బ్రతికితే ఏంటంటే కనుక చూసి ఓర్వలేనితనం కూడా వీరిలో ఉండదు. అందరూ ఎదగాలి, మనం ఎదగాలి, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, మనం కూడా అందరిలాగే ఎదగాలి, అందరికీ ఆ భగవంతుడు అంటే సమానంగా ఇవ్వాలి అన్నట్టుగా వీరు కోరుకుంటూ ఉంటారు. ఎప్పుడు కూడా ఏంటంటే మంచిని కోరుకుంటారు, చెడుని కోరుకోరు. ఒకరు బాగుండాలనుకుంటారు కానీ అంటే చెడిపోవాలని ఎప్పుడు కోరుకోరండి. అందుకనే ఆ భగవంతుడు ఎన్ని కష్టాలు ఇచ్చినప్పుడు కూడా ఒకటి గుర్తు పెట్టుకుని డబ్బు సమయానికి ఇస్తూ ఉంటాడనమాట. చేతికి డబ్బు అనేది ఏదో ఒక రూపంలో అందుతుంది. అక్కడ వీరికి ఏంటంటే కనుక ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుందన్నమాట. అంటే మనసు మాకు కష్టాలున్నా పర్వాలేదు, డబ్బు అయితే అందుతుంది కదా అన్నట్టుగా ఏంటంటే ఒక సంతోషంలో ఉంటారని కూడా ఒక రకంగా చెప్పొచ్చు. ధనం అంటే కోట్ల కోట్లు ఏం రావండి, కాకపోతే మీరు కష్టపడ్డదానికి ప్రతిఫలంగా మీకు ఆ యొక్క సమయంలో అందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. వృషభ రాశి గుణగణాలు చాలా చక్కగా ఉంటాయి. చాలా మంచివారు, మంచి మనసు, ఒకటికి రెండు సార్లు ఆలోచించి పనులు మొదలుపెట్టడం, అలానే కాకుండా శత్రువులతో కొంచెం దూరంగా ఉండటం, ప్రతిదీ కూడా అంటే ఏంటంటే కనుక క్షుణ్ణంగా పరిశీలించడం, పనులన్నీ కూడా తొందర తొందరగా పూర్తి చేసుకోవడం, ప్రతి విషయం కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించడం, మాట్లాడేటప్పుడు అంటే ఆచితూచి మాట్లాడటం, ఇవన్నీ కూడా వృషభ రాశిలో ఉట్టి కొట్టినట్టుంటాయని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఇంకొకటి ఏంటంటే కనుక వృషభ రాశి వారికి అండి నరదిష్టి మాత్రం విపరీతంగా ఉంటుంది. చాలామంది కూడా ఏంటంటే కనుక వీరి ఎదుగుదలను ఆపాలని చూస్తారు, కానీ వీరు ఎదగాలని కోరుకునేవారు చాలా తక్కువ మంది అండి. కాబట్టి వీరికి ఎప్పుడు కూడా నరదిష్టి అనేది చాలా ఉంటూ ఉంటుందన్నమాట. నరదిష్టి వల్ల వీరు చాలా సఫర్ అయిపోతున్నారు. కాబట్టి మనకు 9వ తేదీ ఆదివారం ఉంది. అలా ఏంటంటే కనుక మీరు గుర్తుపెట్టుకోండి, 9వ తేదీ ఆదివారం ఉంది. కావున మీరు అంటే గుర్తుపెట్టుకొని ఆవాలు ఉంటాయి కదా, ఆవాలు అందరి ఇండ్లలో ఉంటాయి కదండి. ఆవాలు ఏంటంటే కనుక నల్లగా ఉంటాయి. ఆవాలు మీ రాశి పరంగా మనం చూసుకున్నా లేదంటే మిగతా పరంగా మనం చూసుకున్నా ఆవాలు ఏంటంటే కనుక చాలా చక్కగా పనిచేస్తాయండి. ఆవాల వల్ల ఏంటంటే 99% అంటే మీరు చేసుకునే పరిహారం సిద్ధిస్తుంది. ఏమి చెయ్యకండి. మీరు ఆదివారం రోజున 9వ తేదీ ఆదివారం ఉంది కాబట్టి ఆ రోజు ఒక స్పూన్ అన్ని ఆవాలను తీసేసుకుని తల చుట్టూగా 7 సార్లు తిప్పి ఆవాలను బజాట్లో పడేయండి. అంటే మీరు తొక్కేలాగా కాదు, అలానే అందరూ తొక్కినా ఏం హాని జరగదు. మళ్ళీ మీరే అక్కడికి వెళ్ళి మీరే తొక్కటం ఇలాంటివి చేయకుండా కొంచెం దూరంగా పడేసుకోండి. 7 సార్లు తిప్పండి, మీ నరదిష్టంతా కూడా పటాపంచలైపోతుంది. అంటే దిష్టంతా కూడా పోతుందని కాదు, మీకేంటంటే కనుక కొంచెం రిలీఫ్ కలిగే అవకాశం అయితే ఉంటుంది. ఇక మనం 9వ తేదీ చూసుకున్నట్టయితే ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా బ్రహ్మాండంగా ఉండబోతుంది. పట్టిందల్లా బంగారంలాగా మారబోతుంది. చిన్న చిన్న ఫంక్షన్స్లో అటెండ్ అవుతారు. చిన్న చిన్న వాటిలో ఏంటంటే కనుక మీరు పాల్గొంటారు. అలా పాల్గొన్నప్పుడు మీ కుటుంబ సభ్యుల అంటే కొన్ని పర్సనల్ విషయాలు బయటపడతాయి. ఆ పర్సనల్ విషయాల వల్ల ఏంటంటే కనుక మీరు కొంచెం అండి అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆనందపడతారు, ఇంకొక రకంగా బాధపడతారు. అయ్యో వీళ్ళు ఇలాంటి వాళ్ళ, వీళ్ళు అలాంటి వాళ్ళ అన్నట్టుగా కొన్ని విషయాలు మీకు తెలిసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కొన్ని విషయాలు ఏంటంటే కనుక బట్టబయలు అయిపోతాయని చెప్పొచ్చు. మనం చూసుకున్నట్టయితే 9వ తేదీ బ్రహ్మాండంగా కలిసి రాబోతుంది. మంచి పేరు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. గుర్తింపు అనేది లభిస్తుందండి. బాగా కష్టపడతారనే ఒక గుర్తింపు అనేది మీకైతే కలిగే అవకాశం అయితే ఉంటుంది. పనులన్నీ కూడా ఏంటంటే కనుక సకాలంలో పూర్తి చేసుకుంటారు. మంచి అభివృద్ధి అయితే ఉంటుంది. రావాల్సిన డబ్బు కూడా వస్తుంది. ఫైనాన్షియల్గా బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది, కుటుంబ పరంగా బాగుంటుంది. విద్యార్థులకు అంటే ఈరోజు మనం చూసుకున్నట్టయితే బాగానే ఉంటుంది. అంటే నార్మల్గా చెప్పాలంటే కనుక బాగా రాణించగలుగుతారని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే ఫ్యామిలీతో చాలా సమయం కేటాయిస్తారు. చాలా వరకు కూడా ఫ్యామిలీకి అంటే ఇంపార్టెంట్ ఇస్తారు, ఫ్యామిలీతో గడుపుతారు. అనంతరం వచ్చేసి ఏంటంటే ఇంటి పరంగా కూడా కొంచెం ఆనందదాయకంగా ఉంటుంది. భార్యాభర్తల సంకేతం అనేది పెరుగుతుంది. ప్రేమికుల పరంగా కూడా బాగుంటుంది. ప్రతి విషయం కూడా బాగానే ఉంటుంది. చిన్న చిన్న సమస్యలు ఉన్నాయండి, అంటే మీకే కొంచెం ఇబ్బంది కలగటం, లేదంటే కనుక మీకు రావాల్సిన డబ్బు సమయానికి అందకపోవటం, ఇలాంటివి ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత 10వ తేదీ సోమవారం కాబట్టి ఉదయం మీరు లేచినప్పటి నుంచి మొదలుకొని 12:17 వరకు కూడా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది ఈ సమయం అంతా కూడా. ఈ సమయంలో మీరు ఏంటంటే కనుక చేసే ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. పనుల వల్ల మీకు విజయం అనేది లభిస్తుంది. పనుల వల్ల ఆదాయం కూడా పెరుగుతుంది. ప్రతి పనిని కూడా 1కి 2 సార్లు ఆలోచించి ఆ పనిని కంప్లీట్ చేస్తారు. ఈ రోజు 12 గంటల నుంచి 4 గంటల వరకు కూడా తెలియని ఒక ఆందోళన, అలానే కాకుండా ఏంటంటే కొంచెం ఇబ్బంది, అనుమానం కూడా ఉంటూ ఉంటుంది. అంటే అనుమానం అంటే కనుక ఆ పని చేశాము, అది కరెక్టో కాదు, అది ఎందుకు చేశాను అన్నట్టుగా కొంచెం మనసులో తెలియని ఒక అలజడి అనమాట. అలాగే వచ్చేసి ఇంకొకటి మనం చూసుకున్నట్టయితే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట. ఒక అంటే సమస్యని తీసుకుని మీరు కొంచెం ఇబ్బంది పడిపోవటం, అది ఫ్యామిలీకి కావచ్చు, మీ పర్సనల్కి సంబంధించింది కావచ్చు. కొంచెం ఏంటంటే డల్ అయిపోయే అవకాశం అయితే ఉంటుంది. పనులు చేసే దగ్గర కూడా ఏంటంటే ఒత్తిడి పెరగటం వల్ల బాసులు, అంటే మీరు పనిచేసే దగ్గర ఎవరైతే ఉంటారో మీకంటే పెద్దవాళ్ళు, ఇలా మనం బాసులు అని చెప్పొచ్చు. అలా వాళ్ళ వల్ల ఏంటంటే మీకు ప్రెషర్ అనేది పెరుగుతుంది. మేము ఎంత చేసినా ఇంతే అన్నట్టుగా కొంచెం ఏంటంటే అక్కడ డిసప్పాయింట్ అయిపోతారు, అది ఆలోచించుకుంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత ఈ రోజు కూడా విద్యార్థులకు బాగుంది, ప్రేమికులకు బాగుంది, అన్ని రంగాల వారికి కూడా బాగుంటుంది. పనిచేసే వారికి మాత్రం వృత్తుల పరంగా బ్రహ్మాండంగా ఉందండి, బాగా లాభదాయకంగా ఉంటుందన్నమాట. కోర్టు కేసుల పరంగా కూడా బాగుంటుంది, క్రీడాకారుల పరంగా కూడా బాగుంటుంది, రాజకీయ నాయకుల పరంగా కూడా బాగుంటుంది. రాజకీయ నాయకులు కూడా చాలా చక్కగా ఉండబోతున్నారు. రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళకు కూడా కొంచెం అనుకూలత కనిపిస్తుంది. అలానే వచ్చేసి ఏంటంటే కనుక భార్యాభర్తల మధ్య విభేదాలు తొలగిపోయి కొంచెం కలిసే అవకాశం అయితే ఉంటుంది. వృషభ రాశిలో ఎవరికైతే పేరెంట్స్కి అనారోగ్యం ఉంటే అది తొలగిపోతుంది. అలానే ఈ రోజు ఏంటంటే కనుక పని చేసే దగ్గర ఇంకా మంచి పరిచయాలు, మంచి స్నేహితులు ఏర్పడే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా పని వారితో మీరు షేర్ చేసుకుంటారు. మీ పనులు పూర్తి కాకపోతే అంటే సహాయ సహకారాలతో ఆ పని పూర్తి చేస్తారు. పని దగ్గర మీకు ఏంటంటే కనుక మంచి గుర్తింపు ఉన్నప్పటికీ కూడా కొంచెం ప్రెషర్ అనేది ఉంటుంది. ఆ ప్రెషర్ వల్ల మీరు కొంచెం డిసప్పాయింట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ రోజు కూడా మీకు అనుకూలత అయితే కనిపిస్తుంది. కొంచెం చిన్న చిన్నవి అవి మీరు పట్టించుకోరు. ఇక తర్వాత 11వ తేదీ మనం చూసుకున్నట్టయితే మంగళవారం. మంగళవారం రోజున కూడా ఉదయం నుంచి 9 గంటల వరకు కొంచెం డల్లుగా ఉంటారండి. అంటే అబ్బా రోజు పనికి వెళ్ళాలా అంటే ఒక రకంగా చెప్పాలంటే పని అనేది కాదు, రోజు ఇదే రొటీన్ లైఫ్ అన్నట్టుగా కొంచెం అంటే మీరు ఇబ్బంది పడతారు. అలానే కాకుండా ఏంటంటే ఎవరికైతే వృషభ రాశిలో పిల్లలు ఉన్నారో వారికి ఇంకా వివాహం జరగలేదని అదేంటంటే కనుక కొంచెం అలజడి ఆలోచనలు పడిపోతారు. దానివల్ల కొంచెం ఇబ్బంది కలుగుతుంది. అలానే కాకుండా వివాహ ప్రయత్నాలు ఎంత చేసినా కానీ అవి కలిసి రావు. అవేంటంటే కనుక పెద్దగా ఫలితాలను తెచ్చిపెట్టవు. అనంతరం వచ్చేసి ఏంటంటే ఈ డే అంతా కూడా మీకు 9 గంటల వరకు కొంచెం డిసప్పాయింట్గా ఉంటుంది. 9 నుంచి రాత్రి వరకు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రశంసలు వస్తాయి, మంచి అభివృద్ధి చూస్తారు. అలానే కాకుండా ఆగిపోయిన డబ్బు మీ చేతికి అందే అవకాశం ఉంటుంది. ఫైనాన్షియల్గా కూడా మీకు డబ్బు అందే అవకాశం ఉంటుంది. ఒక చీటీ రూపంలో కూడా డబ్బు మీ దగ్గరికి చేరుతుంది. అన్నదమ్ముల అంటే బంధం అనేది బలపడుతుంది. విడిపోయిన అన్నదమ్ములు కలిసే అవకాశం ఉంటుంది. పేరు ప్రతిష్టత గౌరవం కూడా దక్కించుకునే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా వ్యాపార పరంగా, వృత్తుల పరంగా, విద్యార్థుల పరంగా అన్ని రంగాల వారికి బాగానే ఉంటుంది. విద్యార్థులకు ఏంటంటే కనుక అంతగా కలిసి రాదండి. రియల్ ఎస్టేట్ వాళ్ళకు కూడా అంతగా కలిసి రాదు. మిగతా వాళ్ళందరూ కూడా బాగుంటుంది. కోర్టు కేసులు ఉంటే అవి మీకు అనుకూలంగా ఉంటాయి. మీరు చేసే ప్రతి పని కూడా ఏంటంటే కనుక లాభదాయకంగానే ఉంటుందని మనం చెప్పొచ్చు. మీకు ఈ రోజుల్లో ఇలా జరుగుతుందండి.